లెమన్ రైస్ వేస్తున్నా. ఉప్పు నిమ్మకాయ అయితే ఇలా కలిపి దాంట్లో కావాల్సిన పదార్థాలు పల్లీలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు. ఆయిల్ అయితే పెట్టి ఆయిల్ వేడైన తర్వాత కొన్ని ఆవాలు, అవి కొంచెం చిటపట అనేటప్పుడే ఎండుమిరపకాయలు అవి వేగనివ్వాలి. గోలిపోయినాయి. ఇప్పుడు మనం పల్లీలను శనగపప్పు వేద్దాం. పల్లీలు కొంచెం ఫస్ట్ వేసుకుందాం. పల్లీలు కొంచెం వేగాలి కదా. అవి కొద్దిగా ఫ్రై కాగానే మనం శనగపప్పు కూడా వేసేద్దాం. కొంచెం ఫ్రై కావాలి, ఎందుకంటే ఆయిల్ కాగింది కాబట్టి తొందరనే ఫ్రై అయితే. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయితేనే మనకి లెమన్ రైస్కి మంచిగా ఉంటాయి టేస్ట్. ఇట్లా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి అన్నట్టు. ఇట్లా అవి కూడా గోలినాయి కదా, కరివేపాకు వేసుకుందాం. అట్నే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు ఇది కూడా కొంచెం గోలనివ్వాలి. గోలిన తర్వాత మనం రైస్లో వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఇట్లయితే రైస్లో వేసేయాలి. రైస్ మొత్తం కలిపేసేయాలి. మొత్తం కలగాల్సేలాగా కలిపేసి మళ్ళీ కొంచెం మనం వేడి చేసుకోవాలి.
ఇక ఇలా కలిపేసి మనం కింద కాసేపు అది ఆయిల్ మొత్తం పోపు మొత్తం దీంట్లో కలిపిన తర్వాత కొంచెం సేపు ఇట్లా మనం మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి ఇట్లా కలుపుకుంటే వేడి వేడి లెమన్ రైస్ రెడీ. వేడైంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం వేడి చేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా మారుతుంది అన్నట్టు. వేడి అన్నం కాదు కదా ఇది, చల్లటి అన్నం అన్నట్టు. వేడి అన్నం వేసుకుంటే మనం వేడి చేసుకోకుండా ఏం కాదు, ఇది చల్లటి అన్నం. అందుకని ఇట్లా వేడి చేసుకుంటే టేస్ట్ వస్తుంది మంచిగా. స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. రెడీ వేడి వేడి లెమన్ రైస్ రెడీ. టేస్ట్ బాగుందా? వేడి వేడి
బాగుంది టేస్ట్
లెమన్ రైస్
బాగుంది.
ఇలా వేసుకుంటే లెమన్ రైస్ అయితే మంచిగా టేస్ట్ ఉంటుంది.